అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే floor wise independent triple bedroom flat కావాలి, చాలా పెద్ద ఫ్లాట్, ఆల్మోస్ట్ 2500 SFT తోటి ఒక పెద్ద అపార్ట్మెంట్లో ఫ్లాట్ కావాలి, విజయవాడ సిటీ బందర్ రోడ్డుకి పోరంకి ఏరియాలో కావాలి అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. మీరు డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే కనుక కనీసం తక్కువలో తక్కువ 1,20,00,000 వాల్యూ చేస్తుందనమాట. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో 80,04,000 ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఇక్కడ చూసుకుంటే మనకి స్టెప్స్ అనేవి ఇచ్చారండి రైట్ సైడ్లో. సో ఇక్కడ లిఫ్ట్ అనేది పెట్టుకోవడానికి పాయింట్ అనేది కూడా ఇచ్చారనమాట. సో చూస్తున్నారు కదా, ఇది న్యూ ఫ్లాట్ అని అనమాట. సో ఇది మొత్తంగా చూసుకుంటే 2500 SFT అయితే వస్తుంది. 60 గజాలు ఇండివిజువల్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఎంట్రన్స్ అనేది సింహద్వారం, టేక్వుడ్ సింహద్వారం అయితే ఇచ్చారు. సో చుట్టూ అంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అనమాట. సో ఇది చూసుకుంటే కనుక గోడలన్నీ కూడా వాల్ కేరింగ్ అనేది చేయించారండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చారు. ఇక్కడ కొంత కబోర్డ్ వర్క్స్, అలాగే స్లైడ్ విండోస్ అనేవి కొంత కన్స్ట్రక్షన్ అయితే చేయించుకోవాలండి. 80% అయితే కన్స్ట్రక్షన్ అయితే అయింది, మిగతా 20% అయితే మీరు చేయించుకోవాల్సి ఉంటుంది. ప్రజెంట్ ఆప్షన్లో ఉంది కాబట్టి ఎలా అయితే ఉందో అలాగే మీకు హ్యాండ్ ఓవర్ అనేది చేస్తారనమాట. సో చూస్తున్నారు కదా, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట అండి. కింగ్ సైజ్ బెడ్ వేసుకునేలా అయితే ఇచ్చారనమాట. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇచ్చారు. సో అంతా కూడా ప్రాపర్టీ మొత్తం కూడా బాగా చేయించుకున్నారు. ఇంకొంచెం బాగా చేయించుకుంటే ఇంకా చాలా బాగుంటుందన్నమాట. సో కొన్నిటికి కూడా సిపివిసి స్లైడ్ విండోస్ అనేది ఇచ్చేసారనమాట. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా రెసిడెన్షియల్ జోను, చాలా class and decent area, Poranki prime లొకేషన్లో అయితే ఇది సేల్కి వచ్చిందనమాట. ఇది మనం ప్లింత్ ఏరియా చూసుకుంటే కనుక 1850 ప్లింత్ ఏరియా వస్తుంది. కార్ పార్కింగ్ వస్తుంది. వెస్ట్ ఫేసింగ్తో ఉంటుందన్నమాట. 80,04,000 ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. సో ఆక్షన్లో.